అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. కార్తీక మాసంలో చాలామంది ప్రతిరోజు ఆలయానికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవి ఏమిటి, వాటిని ఎలా సర్దిద్దుకోవాలన్నది ఈరోజు వివరంగా చెప్తాను. కార్తీక మాసంలోనే కాకుండా ఎప్పుడు ఆలయానికి వెళ్ళినా ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ కార్తీకంలో ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ సందర్భంగా నేను ఈ విషయాల్ని పంచుకుంటున్నాను. ముందుగా నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మొదటిది, మనం సంప్రదాయ దుస్తులు ధరించి ఆలయానికి వెళ్ళాలి. చీరనే కాకుండా ఎలాంటివి వేసుకున్నా కూడా నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే, కార్తీక మాసంలో స్నానానికి చాలా విశిష్టత ఉంది కదా. చాలామంది నదీ స్నానం చేస్తూ ఉంటారు, లేదా కొన్ని ఆలయాల్లో కోనేర్లు లాంటివి ఉంటాయి, అక్కడ కూడా స్నానాలు ఆచరిస్తారు. అలా చేసినప్పుడు చాలామంది ఆ తడి బట్టలతోనే దర్శనానికి వెళ్తూ ఉంటారు. కానీ ఇలా ఎప్పుడు కూడా తడి బట్టలతో దర్శనం, పూజ లాంటివి చేయకూడదు. పొడి బట్టలు కట్టుకుని మాత్రమే చేయాలి. ఇక తర్వాత ముఖ్యమైన విషయం ఏంటో చూద్దాం. ఆడవాళ్ళు ఆలయానికి వెళ్ళేటప్పుడు జడ వేసుకుని మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే చాలామంది తలస్నానం చేస్తారు కదా, అందుకని జుట్టు ఆరలేదని ఒక చిన్న క్లిప్ పెట్టి జుట్టు అంతా అలా వదిలేస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుందంటే, జుట్టు బాగా తడిగా ఉంటే కనుక చివర్ల నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. అలాగే ఊడిన జుట్టు అంతా కూడా కింద పడుతూ ఉంటుందన్నమాట. అది మనకి ఎక్కడ పడితే అక్కడికి ఎగురుతుంది కదా. కింద రాలిన జుట్టు దేవునికి పెట్టిన నైవేద్యాల్లోకి, దీపాల దగ్గరికి, దేవుడి దగ్గరికి, అలా అన్ని చోట్లకి ఎగురుతూ ఉంటుంది. అలా మన వెంట్రుక ఒక దానిలో పడితే చాలా దోషం అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం జుట్టు నీళ్లు కారేలా ఉండకూడదు. శుభ్రంగా తుడుచుకుని నీళ్లు ఆరేలా చూసుకుని, జుట్టు పూర్తిగా ఆరకపోయినా సరే కొంచెం లూజ్గా అయినా సరే జడ అల్లుకుని వెళ్ళాలి. మీరు పైన క్లిప్ పెట్టుకున్నా సరే కింద చివర్లు అనేవి అలా వదిలేయకూడదు అనమాట. కనీసం ముడైనా పెట్టుకోవాలి. మీరు అంతగా జుట్టు ఆరలేదనుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత జడ విప్పి కూర్చుని ఆరబెట్టుకోవచ్చు. కానీ ఆలయంలో మాత్రం ఎప్పుడు ఇలా క్లిప్పులు పెట్టుకుని జుట్టు వదిలేసి వెళ్ళకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కదా. ప్రదక్షిణ చేసేటప్పుడు హడావుడిగా అందరినీ తోసుకుంటూ కింద ఏముందో చూసుకోకుండా తొక్కుకుంటూ వెళ్ళిపోకుండా నిదానంగా నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అలా ప్రదక్షిణ చేయాలి. మీకు టైం లేకపోతే మూడే చేయండి, దానికి కూడా టైం లేకపోతే ఒకటి చేసినా పర్వాలేదు. కానీ నిదానంగా దేవుణ్ణి తలుచుకుంటూ మాత్రమే చేయండి. అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు చాలామంది ఆలయంలో వెనక భాగాన్ని చేతితో తాకుతూ ఉంటారు. అలా ఎప్పుడూ తాకకూడదు. వెనక భాగంలో రాక్షస గణాలు ఉంటాయట. మనం అలా చేతితో తాకడం వల్ల అవి యాక్టివేట్ అవుతాయన్నమాట. కాబట్టి వెనక భాగంలో ఆలయాన్ని తాకకూడదు. ఇక శివాలయంలో అయితే ఒక ప్రత్యేక విధానంలో చేసే ప్రదక్షిణాన్ని చండీ ప్రదక్షిణం అంటారు. దీన్ని చేయడం వల్ల 30,000 ప్రదక్షిణాలు చేసిన ఫలితం వస్తుంది. దీన్ని ఎలా చేయాలన్నది వివరంగా నేను ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, తెలియని వాళ్ళైతే అది చూడండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కార్తీక మాసంలో ఎక్కువగా దీపాలు పెడుతూ ఉంటాం కదా, అవి పెట్టేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది ఏంటంటే, మనం ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
చాలామంది ఎక్కడైనా చిన్న ప్లేస్ కనిపిస్తే చాలు అక్కడ నీళ్లు చల్లి ముగ్గు పెట్టి దీపం వెలిగించి పూలు అన్నీ పూజ చేస్తూ ఉంటారు. తర్వాత అది నడిచే దారైతే కనుక దీపాలు పక్కకు తీసేస్తారు, కానీ ఆ ముగ్గు పూలు అవన్నీ కూడా నడిచే వాళ్ళు తొక్కుతారు కదా, అప్పుడు దానివల్ల మనకే పాపం. అలాగే అది అందరూ తిరిగే ప్రదేశం అయితే కనుక ఆ దీపాల వల్ల నడిచే వాళ్ళకి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది.
ప్రతి ఆలయంలో కూడా దీపాలు పెట్టుకోవడానికి ఖచ్చితంగా ఒక ప్రదేశం అనేది ఉంచుతారు. కాబట్టి అక్కడ మాత్రమే పెట్టాలి. అలా కాకుండా మనం ఇక్కడ దీపాలు పెట్టవద్దు అని బోర్డు పెట్టున్నా సరే నేను ఇక్కడే పెట్టాలి అన్న పట్టుదలతో అక్కడ పెట్టకూడదు. మనకి పురాణాల్లో కూడా ఆలయ ప్రాంగణంలో అని ఉంటుంది తప్ప మీరు ఈ చోటే పెట్టండి అని ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి మనం ఆలయ ప్రాంగణంలో ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు. అంతేకాని పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించేలా నడిచే దారిలో అలా పెట్టకూడదు.
అలాగే కొంతమంది అయితే స్వార్థంతో పక్క వాళ్ళు పెట్టిన దీపాలను పక్కకు తోసేసి అవి ఏమైపోయినా పట్టించుకోకుండా అక్కడ దీపాలు పెట్టేస్తూ ఉంటారు. కానీ ఇలా ఎప్పుడూ చేయకూడదు. దానివల్ల కూడా చాలా పాపం. ఎందుకంటే మనకి కార్తీక పురాణంలోనే చెప్పారు, మనం దీపం వెలిగించకపోయినా సరే పక్క వాళ్ళు వెలిగించింది ఒత్తి ఎగదోసినా కూడా పుణ్యం లభిస్తుందని. కాబట్టి ఎవరైనా వెలిగించిన ఒత్తి ఆరిపోయి ఉంటే కనుక దాన్ని తిరిగి వెలిగించవచ్చు. లేదంటే అందులో నూనె అయిపోయి ఉంటే కొంచెం నూనె పోసినా కూడా మంచిదే. అంతేకాని మనదే బాగుండాలి అన్న స్వార్థంతో పక్క వాళ్ళది పాడయ్యేలా అసలు చేయకూడదు. ఇక కార్తీక మాసంలో చాలామంది తులసి దగ్గర దీపం పెడుతూ ఉంటారు. అలా పెట్టేటప్పుడు దూరంగా పెట్టకుండా మాకే పుణ్యం రావాలి అన్నట్టుగా తీసుకువెళ్ళి మొదట్లో పెడుతూ ఉంటారు. దానివల్ల ఆ వేడికి కార్తీక మాసం పూర్తవ్వకుండానే చాలా చోట్ల తులసి మొక్కలు ఎండిపోతూ ఉంటాయి. కాబట్టి అలా చేయడం కూడా అసలు మంచిది కాదు. మీరు పెట్టాలనుకుంటే దూరంగా వేడి తగలని చోట్ల పెట్టండి.
ఇంకొకటి ఏంటంటే చాలామంది నందీశ్వరుడి దగ్గర అరటిపండు, చలిమిడి ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి ఆ మూతికి అంటిస్తూ ఉంటారు. అదైతే నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం దేవతలకు నైవేద్యం చూపించినప్పుడు వాళ్ళు కళ్ళ ద్వారానే దానిలోని సారాన్ని గ్రహిస్తారు, అంతేకాని నోటితో తినరు కదా. కాబట్టి ఎదురుగా పెట్టి చూపించండి, అంతేకాని తీసుకువెళ్ళి
మూతి నిండా రాసేసి చిరాగ్గా చేయొద్దు. మనం ఏమైనా తిని మూతి కడుక్కోకపోతేనే మనకు అంత చిరాగ్గా ఉంటుంది కదా, మరి ఆయనకు కూడా అలాగే ఉంటుంది కదా. అలాగే అది ఆరిపోయిన తర్వాత క్లీన్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి.
కాబట్టి ఈసారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ విషయాలన్నీ మనసులో ఉంచుకుని దేవుణ్ణి స్మరించుకుని ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా దర్శించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.